ప్రియా, నేను బాగున్నాను అని నువ్వు అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే నువ్వు లేని నేను, నీ మాటలు వినని నేను, నిన్ను చూడాలనుకుని కోరుకునే నేను, నీతో కబుర్లు పంచుకోవాలనుకునే నేను, తనివి తీరా నీ చేరువలో కాలం గడపాలని కోరుకునే నేను, నీ ప్రేమ కోసం క్షణక్షణం ఎదురు చూసే నేను, నీ దూరం భరించలేక కుమిలిపోయే నేను, నా ఆవేదనను ఆనందంగా మార్చుకునే నేను, నా కన్నీళ్లను కలలతో కరిగించుకునే నేను, నీవు ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, ఎలా ఉంటున్నావో అని ప్రతి క్షణం ఆరాటపడే నేను, నేను నేనుగా లేను. ఎందుకంటే ఏ రోజైతే నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ, నీ మాటలు నా గుండెలను తాకాయో ఆ రోజే నాకు తెలిసింది నిన్ను నేను వదిలి బ్రతకలేను అని. బ్రతికే భారమైన చోట, నీ జ్ఞాపకాల తాకిడి చేరువైన తోట, నా కలల ప్రపంచంలో నీకోసం ఎదురు చూస్తూ చివరి శ్వాస వదిలే వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను ప్రియా. నా కోసం పూల పల్లకితో తప్పక వస్తావని ఎదురు చూస్తూ ఉంటాను. నీ ప్రేమ పొందడం గొప్ప వరం, దక్కించుకోలేకపోవడం బాధాకరం. మరో జన్మ ఉంటే నీ గుండెలో మహారాణిలా బ్రతకాలని ఉంది. వరమిస్తావా ప్రియా? ఇలాంటి మనసుకు హత్తుకునే బంగారు ప్రేమ కవితల కోసం Mounisha Creationsను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day. Bye.